ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
యష్ హీరోగా తెరకెక్కిన pan India blockbuster K G F two release అయి మూడేళ్లు దాటిపోయింది. అయినా ఇంతవరకు ఈ కన్నడ హీరో కొత్త సినిమా ఆడియన్స్ ముందుకు రాలేదు. దాదాపు రెండేళ్లుగా సెట్స్ మీద ఉన్న యష్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఆడియన్స్ ముందుకు వచ్చేదెప్పుడు? ఈ విషయంలో మేకర్స్ ప్లానింగ్ ఏంటి? ట్రాక్ చేద్దాం, let's go.
KGF, KGF two సినిమాల సక్సెస్తో పాన్ ఇండియా స్టార్గా ఎమర్జ్ అయ్యారు యష్. దీంతో వరుసగా పాన్ ఇండియా సినిమాలతో యష్ జోరు చూపిస్తారని భావించారు ఫ్యాన్స్. కానీ ఈ శాండల్వుడ్ స్టార్స్ మాత్రం అందరి అంచనాలు తలకిందులు చేస్తూ మరో ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు చాలా టైం తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు నుంచే డిస్కషన్లో ఉన్న టాక్సిక్ సినిమాను రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో సెట్స్ మీదకు తీసుకువెళ్లారు యష్. అంటే కేజీఎఫ్ టూ రిలీజ్ అయిన రెండున్నరేళ్ల తర్వాత కొత్త సినిమాను స్టార్ట్ చేశారు. అప్పట్నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుగుతున్నా ఇంకా రిలీజ్ డేట్ విషయంలో డౌట్స్ మాత్రం రేజ్ అవుతూనే ఉన్నాయి. ఈ మధ్య టాక్సిక్ రిలీజ్ డేట్ వాయిదా పడనుందన్న న్యూస్ తెగ వైరల్ అయింది. దీంతో యష్ ఫ్యాన్స్లో టెన్షన్ మొదలైంది. ఫైనల్గా ఈ వార్తలపై చిత్ర యూనిట్ అధికారికంగా స్పందించింది. ఈసారి ఎలాంటి డిలే ఉండదని ఆల్రెడీ అనౌన్స్ చేసినట్లుగా రెండు వేల ఇరవై ఆరు మార్చ్ పంతొమ్మిదిన టాక్సిక్ ఆడియన్స్ ముందుకు రావడం పక్కా అని కన్ఫర్మ్ చేశారు. ఈ అప్డేట్తో రాకీ భాయ్ ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు.